ఆఫ్ఘనిస్తాన్పై టీమిండియా రెండు వందల ఎనభై పరుగుల తేడాతో మొదటి టెస్టు విజయంపై స్పందించాడు పాకిస్తాన్ మాజీ ఫాస్ట్ బౌలర్ షోయబ్ అఖ్తర్. నేను పుట్టినప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి, క్రికెట్ మీద అవగాహన ఉన్నప్పటి నుంచి నేను టీమిండియా క్రికెట్ శైలిని నేను చూస్తూ పెరిగాను. టీమిండియా క్రికెట్లో ఎప్పుడు కూడా పదికి పది మంది ఎప్పుడు కొలాప్స్ అవ్వడం జరగలేదు. ఒకరు కాకపోతే ఒకళ్ళు అయినా టీంని ఆదుకుంటూ ఉంటారు. ఆ పిచ్చెస్ బ్యాటింగ్కి ఎంత కఠినంగా ఉన్నా, స్పిన్కి ఎంత అనుకూలిస్తూ ఉన్నా, ఫాస్ట్ బౌలింగ్కి ఎంత సహకరిస్తున్నా టీమిండియా బ్యాటింగ్ అనేది ఎప్పుడూ కొలాప్స్ అవ్వలేదు. ఇది పాకిస్తాన్ బ్యాటింగ్ లైనప్కి పూర్తిగా వ్యతిరేకం. పాకిస్తాన్ బ్యాటింగ్ ఒకసారి చూస్తే మాత్రం కొలాప్స్ అయితే అందరూ ఒకేసారి కొలాప్స్ అవ్వడం, లేకపోతే ఆడితే అందరూ ఒకేసారి ఆడటం అనేది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటుంది. బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్లో కూడా ఇదే జరిగింది. బంగ్లాదేశ్ బౌలర్ హసన్ మహమూద్ చెలరేగి బౌలింగ్ చేస్తే పాకిస్తాన్ కొలాప్స్ అయిపోయింది. అదే హసన్ మహమూద్ టీమిండియా టాప్ ఆర్డర్ని కూడా వికెట్లు తీశాడు. లోవర్ మిడిల్ ఆర్డర్లో అశ్విన్ మరియు జడేజా అద్భుతంగా ఆడారు. అలాంటి వైఖరి పాకిస్తాన్ కూడా తమ క్రికెట్లో నేర్చుకోవాలి. టీమిండియాని చూసి నేర్చుకోవాల్సిన ప్రధాన విషయం అని గుర్తు చేశాడు షోయబ్ అఖ్తర్. తను మాట్లాడుతూ బంగ్లాదేశ్ పాకిస్తాన్ మీద గెలవగానే టీమిండియా మీద కూడా సర్వసాధారణంగా విజయం సాధిస్తాం అన్నట్టు కామెంట్ చేశారని, అది కూడా వాళ్ళ ఓటమికి ఒకానొక కారణం అని, రెచ్చగొట్టడం ద్వారా టీమిండియా మీద విజయం సాధించలేమని వ్యాఖ్యానించాడు.